గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఆ భగవంతుడి దయ వల్ల అందరం ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండాలండి. టీ కాఫీలు తాగారా అండి? నేనైతే ఇప్పుడే టీ పెట్టాను, ఇంకా పాలైతే కాస్తున్నానండి. ఓయ్ పదా, అప్ప పెడతా పదా, దెబ్బలు పడతాయి నీకు. బాగా పరుగులు తీసి తీసి కూర్చున్నావు, నటిస్తున్నావు. వస్తావా రావా తినటానికి? వద్దా? ఆకలి వేయట్లేదో చెప్పు. రెడీనా? కానీ నువ్వు రెడీనా? నువ్వు రెడీనా అప్ప తినడానికి? రెడీనా? మా లక్కీ గాడికి ఆకలి ఎక్కువైపోయి పరుగులు పరుగులు తీస్తున్నాడు. కడుపులో అంత పడితే గానీ ఆ పరుగులు ఆపడు. ఈరోజు గోల గోల చేస్తాడు ఆకలి ఎక్కువైనప్పుడు. ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే తాలింపు అన్నం పెట్టేస్తున్నానండి. ఏది వెజిటేబుల్స్ కూరగాయలు ఇంకా తేలేదు మా ఆయన గారు. ఇంక ఈ పూట ఎప్పుడు తెస్తాడో, లేట్ అయిపోయిద్ది. పిల్లల క్యారేజీ మళ్ళీ చేయడం అంటే కొంచెం కష్టం అండి. ఇంట్లో పనులు ఆగిపోతాయి కదా మనకి, ఇంకా పనులు ఉంటాయి కదా వంటింట్లో. ఇంకే ఏదో ఒకట్లే అని పెట్టేస్తున్నా తాలింపు అన్నం. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి తాలింపు పెట్టేసుకుంటాం కదా, అలా పెట్టేస్తున్నా ఈరోజు. నీకేనమ్మా, నీకే నీకే అప్ప. ఇది చల్లారేలోపు ఇంకా రచ్చ చేస్తుంది లక్కీ. వేడివేడిగా ఉంది కదా, కాలుతుంది. ఇంక ఇది చల్లారేలోపు కూడా ఆగదు లక్కీ, గోల గోల. ఎవరు తాకినా కచ్చి కచ్చి చేసిద్ది. పింకి కామగుండు గబుక్కును కొరికినా కొరికిద్ది అది. చూడండి, నెల రోజులకే ఏదో ముద్దులాడదాం ముద్దులాడదాం అనిపిస్తుంది చిన్న కుక్క పిల్లలు ఉన్నప్పుడు. చూడండి మా లక్కీ అప్పుడే ఎంత పెద్ద అయిపోయాడో, నెల రోజులకే కాస్త పెద్ద అయిపోయాడు. ఇదండి, ఇది చల్లారేలోపు ఇంకింతే. ఇక్కడే ఎవరైనా కదిలించారో కచ్చి కచ్చి చేస్తుంది.
ఇంకా అందుకని దాని తృప్తి కోసం కొంచెం అలా స్పూన్తో పెడుతుంటా. కాలే కాలేది తింటావా చెప్పు లక్కీ? కాలే కాలేది తింటావా? అదో వెళ్ళని షూలు వేసుకొని లక్కీ. పింకీని షూలు వేసుకోనీకుండా, పింకీని షూలు వేసుకోనీకుండా ఏంది నీ గోల? దెబ్బలు పడతాయి నీకు. షూలు వేసుకొని ఇవ్వదండి ఇది, సాక్సులు పీకేసిద్ది. మా పింకీ అసలే ముట్టముట్టలాడిస్తా మూలుగుతా ఉంటుంది టైం అయ్యేటప్పుడు. దెబ్బలు పడతాయి వచ్చావంటే, పింకీ సాక్సులు పీకావంటే. దో బాయ్ చెప్దూరా లక్కీదా, బాయ్ చెప్దూరా. అలిగింది, మంచం కింద చేరింది. వచ్చింది.
వస్తున్నా డాడీ.
తాళాలు మర్చిపోయాడంట. ఏం తాళము? బండి తాళమా? బండి తాళం అంట డాడీ ఆడ పెట్టాడంట చూడు. పద, మీ డాడీ తాళాలు మర్చిపోతూ ఉండడమే.
Bye bye bye.
Time అయింది నాన్న. పింకీ లక్కీలేమ్మా, లే లే. ఫైనల్గా మా పింకీ కూడా స్కూల్కి వెళ్ళిపోయింది. లక్కీ పద నాన్న, లోపలికి పద. పద నాన్న, పద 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 పద. ఇంకందరూ వెళ్ళిపోయారు, పద. మధ్యలో పిల్లిలాగా డాడీ అటు ఇటు తిరుగుతూ ఉంటాడులే నాన్న, మన ఇద్దరిని తొంగి చూసి వెళ్తాడు డాడీ. పద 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 పద. బాయ్ చెప్పు డాడీకి, ఇంకా బాయ్ చెప్పు. డాడీ కూడా చిన్న చిన్న పనులు చూసుకోవాలిగా. ప్రదీప్ త్వరగా రా, అన్నం తిను ఇంట్లో. నిన్నే అన్నం తినడానికి రా, బాయ్.
చూడండి, తాళం పెట్టుకొని వెళ్తున్నాడు పెళ్ళానికి. పాపం మా ఆయన చాలా మంచోరండి. ఏదో కోపం ఎక్కువనే కానీ బ్యాడ్ హ్యాబిట్స్ ఏవీ లేవు. ఇప్పటికీ కూడా మా ఆయన పాలే తాగుతారు, కాఫీలు టీలు కూడా ఎక్కువ తాగరు. ఇంకా బయట జెంట్స్ అన్నాక తాగుతారు కదా, బయట కాఫీ టీ ఆ టైంలో తాగుతారు. బాయ్ లక్కీ, చెప్పావా బాయ్ అని? బొజ్జప్పో నాన్న, నీకు నిద్ర వచ్చేసింది నాన్న.